విజయవాడ డాన్ బాస్కో పాఠశాలలో నిర్వహించిన డ్రోన్ రోబోటిక్ ఫెస్టివల్ అందరినీ ఆకట్టుకుంది. చిన్న వయసులోనే విద్యార్థులు సృజనాత్మకతను ప్రపంచానికి చాటి చెప్పారు. నిత్య జీవితంలో ఎదుర్కొనే సమస్యల పరిష్కారానికి వెన్నుదన్నుగా నిలుస్తున్న సాంకేతికతను జోడించి 3D technology, డ్రోన్లు, రోబోలతో వినూత్న ఆవిష్కరణలు చేశారు. Lunar space rover, hungry bot, pick and place robo, fire fighting రోబోల్ని ఆవిష్కరించారు. వ్యవసాయ పనుల్లో రైతులకు సాయంగా నిలిచేలా అగ్రికల్చర్ రోబోను తయారు చేశారు. మరికొందరు విద్యార్థులు యాక్సిడెంట్ అలర్ట్ గ్లాసెస్ రూపొందించారు. డ్రోన్ ఫెస్ట్ ను ప్రారంభించిన ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు విద్యార్థుల ప్రతిభను ప్రదర్శించారు.
సార్, ఇది మనం ఓషన్లోకి వదిలితే మనం ఇది ఫోన్ ద్వారా, బ్లూటూత్ ద్వారా మనం ఇది కంట్రోల్ చేయొచ్చు. ఇది net mechanism. Anti clockwise on చేస్తే ఇది ఇలా రొటేట్ అయ్యి డంప్లో పడుతుంది. Lead battery, Arduino Uno and driver use చేస్తాం సార్.
దున్నుతుంది సార్, సాయిల్ని లూజన్ చేసి దున్నుతుంది. పొలం గట్టులు వాటి మీద మనకి కొన్ని చెట్లు పిచ్చి మొక్కలు పెరుగుతూ ఉంటాయి, వాటిని కట్ చేస్తుంది. ప్లస్ ఇది సీడ్స్ ఉంటాయి కదా సార్, అవి స్ప్రే చేస్తూ ఉంటుంది సార్ బ్యాక్ సైడ్ నుంచి. దీనివల్ల మనకి హ్యూమన్ లేబర్ అనేది తగ్గుద్ది సార్. పవర్ ఎక్కువగా లేకుండా సోలార్ ఎనర్జీతో ఉంటుంది సార్. ఇది ఎఫిషియెంట్ క్రాప్కి వర్క్ అయ్యిద్ది. చిన్న చిన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటాయి చూడండి సార్, చిన్న పొలాలు, వాటికి ఇది బాగా సూటబుల్ అవుతుంది సార్.
మా ప్రాజెక్ట్ యాంటీ స్లీప్ అలారం. ఇది మనము ఎప్పుడైనా డ్రైవర్స్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాళ్ళు డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు అలసిపోయి వాళ్ళు కనుక నిద్రపోతే వాళ్ళకి యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఇవన్నిటిని తగ్గించడానికి మేము చేసిన ప్రాజెక్టే ఈ anti sleep alarm. Drivers driving చేసేటప్పుడు వాళ్ళు కనుక నార్మల్గా డ్రైవ్ చేస్తూ ఉండి కళ్ళు మూయకుండా ఉంటే మన ఇంజిన్ అలాగే వెళ్తూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కళ్ళు మూసుకొని నిద్రపోతే వెంటనే ఆ ఇంజిన్ ఆగిపోతుంది. దీనివల్ల యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా ఆపగలము. వాళ్ళ కళ్ళని తెరుస్తారో అప్పుడు మళ్ళీ ఇది అలారం ఆగిపోయి ఇలాగ మళ్ళీ వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా ఉంటాయి, అందరు సురక్షితంగా ఉంటారు. అందుకే మేము ఈ ప్రాజెక్ట్ కనిపెట్టాం. Thanks.
చిన్న చిన్న పిల్లలు అద్భుతంగా 3D printing కానీ, ఇటు ఇప్పుడు వాళ్ళు చూస్తే మనం 3D printing even డిఫెన్స్లో కూడా మనం వాడుతున్నాం. ఇవాళ ఈ డ్రోన్ వాడని ఏరియా లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడని స్పేస్ లేదు. ఇటువంటి చక్కగా పిల్లలకు అవగాహన కల్పిస్తూ వీళ్ళలో ఒక ఆసక్తిని రేకెత్తిస్తూ ఇటువంటి ప్రోగ్రాములు చేస్తున్న ముందు డాన్ బాస్కో స్కూల్ యాజమాన్యానికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. రాబోయే కాలంలో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా రాబోతుంది, దాని మీద కూడా జాగ్రత్త తీసుకోవాలని స్కూల్ యాజమాన్యాన్ని వారిని కోరుతున్నా.
పసిపిల్లలు ఈ వయసులో గతంలో అయితే గాలిపటాలు తయారు చేసుకోవటం అదే పెద్ద గొప్ప ఆర్ట్ అనుకునేవాడు. ఇవాళ డ్రోన్స్ అయితే ఎగరవేసే విధంగా వాళ్ళు అసెంబ్లింగ్ చేసి వాళ్ళే చిప్స్ అన్ని అరేంజ్ చేసి, మరి ఇది సామాన్య విషయం కాదు. ప్రపంచంలో అనేకమైన మార్పులు వస్తూ ఉన్నాయి అనే దానికి ఇక్కడ డాన్ బాస్కో యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి.